నిర్మల్ జిల్లాలో అత్యంత నొటోరియస్ క్రిమినల్ని మహారాష్ట్రలోని ధర్మాబాద్ కేంద్రంగా ఎన్నో అక్రమాలకు పాల్పడుతూ ఇసుక అక్రమ రవాణా, బియ్యం అక్రమ రవాణా మరియు ఇంకా ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్న criminal Sheikh rough alias Sheikh rough రహీంని arrest చేశారు నిర్మల్ పట్టణ పోలీసులు. షేక్ రఫ్ రహీం అనే వ్యక్తి ధర్మాబాద్లో నివాసం ఉంటూ నిర్మల్లో పాటు చుట్టుప్రక్కల గల 5-6 జిల్లాలలో ఇసుక అక్రమ రవాణా చేయటం మరియు పీడిఎస్ బియ్యాన్ని పాలిషింగ్ చేసి ఎక్కువ ధరలకు అమ్మడం వంటి అక్రమాలు చేస్తుంటాడు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించితే ప్రయత్నం చేస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని జిల్లా ఎస్పీ హెచ్చరించారు.
ఈ ఇసుక అక్రమ రవాణాలో కూడా పార్టిసిపేట్ చేశాడు. ఇతన్ని ఇదివరకు మనం చాలాసార్లు కేసులు పెట్టడం జరిగింది. ఇతని మీద తానూరులో, ముదోల్లో, తర్వాత భైన్సాలో, ఆ తర్వాత మన నిర్మల్ టౌన్లో కూడా కేసులు ఉన్నాయి. ఈ కేసులకు సంబంధించి ఎప్పుడైనా సరే మనము అరెస్ట్ చేద్దామని ట్రై చేసినప్పుడు ఇతను చాలా పోలీసులను భయపెట్టడము, అలాగే మహారాష్ట్ర పోలీసులను కూడా గాయపరచడం అనేసి చెప్తూ ఉన్నారు. దీన్ని కూడా వెరిఫై చేయాలి. ఇతన్ని చాలాసార్లు అరెస్ట్ చేయడానికి ట్రై చేసి పారిపోయి బెయిల్ తెచ్చుకోవడం ఇట్లా చేస్తూ ఉన్నాడు. అయితే ఇతను లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చాలా పెద్దగా ఈ వ్యాపారాన్ని అంతా విస్తరించాడు. చాలా ఏజెంట్స్ని పెట్టుకున్నాడు. ఏజెంట్స్, సబ్ ఏజెంట్స్ ద్వారా చాలా హై లెవెల్ స్మగ్లింగ్ చేస్తూ ఉన్నాడు. ఇతన్ని నిర్మల్ పోలీసులు నిన్న రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి కూడా మన ఎస్పీ రాజేష్ మీనా, మన పట్టణ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ వీళ్ళు బాగా కృషి చేసి ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మన దగ్గర కూడా ఇతను ఏం చేశాడంటే ఇప్పుడు మనకి ఈ అతని పేరేంటి అనే పీడిఎస్ స్మగ్లర్ ఉన్నాడు. అతను ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. తిరిగి రిటర్న్ ఇవ్వకపోతే మన బైన్సాకి సంబంధించిన ఇబ్రహీం అనే వ్యక్తి, ఇతను కలిపి రైస్ వీళ్ళందరూ కలిపి ఆ తాహిర్ని కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నించారు. తాహిర్ ఇబ్రహీంకి ఈ రౌఫ్ సుపారీ ఇచ్చి అతన్ని ఎత్తుకెళ్ళి చంపడానికి ట్రై చేసినందుకు మనం ఆల్రెడీ నిర్మల్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేశాము. ఈ కేసుకి సంబంధించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. రిమైనింగ్ కేసెస్లో కూడా అతనికి అరెస్ట్ చూపిస్తాము. ఇతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే బ్యాంక్ ఫైల్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to A1TV Telugu news.